హలో ఫ్రెండ్స్ నా ఛానల్కి స్వాగతం అండి నేను మీకు చందమామ కథల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఫిబ్రవరి మాసంలో వచ్చిన బేతాళ కథలు చదివి వినిపిస్తున్నానండి ఈ కథ పేరు విదూషకుడి నేరం పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన్ని వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా పాముతో చెరలాటాలాడేవాడికి ఎప్పటికైనా ప్రమాదం తప్పదు నీకు హెచ్చరికగా ఉండగలందులకు మద్రదేశపు విదూషకుడి కథ చెబుతాను శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు పూర్వం మద్రదేశపు రాజు వద్ద ఒక ప్రఖ్యాతి చెందిన విదూషకుడు ఉండేవాడు అతను హాస్యం చెప్పటమే కాక చూస్తేనే నవ్వు పుట్టించేటట్టుగా ఉండేవాడు పొట్టిగా బక్కగా ఉండేవాడు అతని చెవులు మొంత చెవుల్లాగుండేవి నవ్వితే అతని నోరు ఈ చెవి నుంచి ఆ చెవిదాకా తెరుచుకునేది చాలా చలాకైన మనిషి హాస్య కథలు చెప్పినది చెప్పకుండా చెప్పేవాడు రాజసభలో అందరినీ హాస్యం పట్టించేవాడు రాజుగారిని కూడా చూసేవాడు కాడు తనను హేళన చేస్తే కూడా రాజుగారు ఏమి అనేవాడు కాడు అలాటప్పుడు మిగిలిన వాళ్ళు పైకి ఏమీ అనటానికి ఉండేది కాదు కానీ అందరికీ అతనంటే కోపము భయము ఉండేవి విదూషకుడు వల్ల రాజుగారికి చాలా ఉపయోగాలు ఉండేవి తన కింద కొలువు చేసేవాళ్ళు ఏదైనా మోసం చేసి అది రుజువైతే శిక్షించడానికి వీలుండేది కానీ కేవలము అనుమానాలు మాత్రమే ఉన్న చోట విదూషకుడి హాస్యం వారి అక్రమాలకు విరుగుడుగా పనిచేసేది కొందరు అధికారులు ఏ దుష్కార్యాలైనా మొదలు పెట్టినప్పుడు విదూషకుడి హాస్యానికి గురు కావడం జరిగి తమ రహస్యం రాజుకు తెలిసిపోయిందనుకుని తమ దుష్కార్యాలు కట్టి హాస్యం మిషమీద విదూషకుడు ఏదో విధంగా అందరినీ నిందించేవాడు ఎవరినన్నా అతను నిందించినప్పుడు వారి పట్ల ఆగ్రహం కలవారికి తృప్తిగా ఉండేది ఇలా అనేక రకాల విదూషకుడు రాజుగారికి కనిపించిన ఉపకారాలు చేస్తూ ఉండేవాడు అందుకే ఒక్కో సమయంలో విదూషకుడి హాస్యం తన మీదకి తిరిగిన రాజు తాను కూడా అందరితో పాటు నవ్వి ఊరుకునేవాడు ఇలా ఉండగా ఒకనాడు రాజుగారి జన్మదినోత్సవం జరిగింది సాయంకాలం రకరకాల వినోదాలు జరిగాయి నృత్యాలు గానాలు విందులు వినోదాలు అయ్యాయి రాజుగారు సభికులు కబూర్లలో పడ్డారు విదూషకుడు విజృంభించి హాస్య కథలు చెబుతూ మధ్య మధ్య ఎవరిని పడితే వారిని నోటికి వచ్చినట్టు అవహేళన చేస్తున్నాడు అలా వాగుతున్నవాడు కాస్త ప్రపంచంలో నాకన్నా మూఢుడు లేడని మీరంతా అనుకుంటున్నారు నాకు తెలుసు కాని నాకన్నా కూడా పెద్ద మూఢుడు మన రాజు అన్నాడు రాజుగారు విరగబడి నవ్వాడు ఆయనతో పాటు అందరూ నవ్వారు నేను అందవికారంగా ఉంటాను నిజమే రాజుగారు అందగాడన్నదే నిజమే ఆయన అందమంతా ఆయన దొడ్డి కాళ్లలో ఉంది ఆయన గారి కాళ్ళు గుర్రం మీద కూర్చుంటే ఎలా ఉంటాయో నడిచేటప్పుడు అలాగే ఉంటాయి అన్నాడు విదూషకుడు రాజు నవ్వాడు ఈయన గారంతటి లోభిని మనం చూడబోము నాకన్నా ఈయనకు పది లక్షల రెట్లు ఎక్కువ ఆస్తి ఉన్నది అయితేనే నాకన్నా రెట్టింపు తిండి కూడా తినలేడు అన్నాడు విదూషకుడు రాజు మళ్లీ నవ్వాడు మనకు బ్రహ్మదేవుడు రాజుగా ఈ మంద బుద్ధిని ఈ లోభిని ఈ దొడ్డికాళ్ల వాణ్ణి ఈ బట్టతల వాణ్ణి ఇచ్చినందుకు మనం ఏదో పాపం చేసి ఉండాలి అన్నాడు విదూషకుడు రాజు ఒక్క కేక పెట్టి ఆగు చాలించు అన్నాడు ఆగ్రహంతో ఆయన తన భటుల కేసు తిరిగి ఈ నిర్భాగ్యుణ్ణి వెంటనే బంధించి రేపు మన సింహానికి వెయ్యండి అన్నాడు విదూషకుడు రక్తం జిల్లు మనది తాను అనకూడని మాట ఏమన్నాడో అతనికి తెలియలేదు భటులు అతన్ని తీసుకుపోయి రాజభవనంలోనే ఒక గదిలో ఖైదు చేశారు మర్నాడు ఉదయం కొందరు ఉద్యోగులు రాజుగారిని దర్శించి విదూషకుణ్ణి క్షమించమని క్షమించలేకపోతే మరణదండన కాకుండా మరే శిక్ష అయినా విధించమని వేడుకున్నారు అతన్ని సింహానికి వేస్తాననేశాను వేసి తీరాలి అన్నాడు రాజు సింహానికి వేస్తే సింహం అతన్ని తినేస్తుంది అన్నారు సభికులు ఒకవేళ అది అతన్ని తినకుండా వదిలేస్తే నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు రాజు సింహం బోను నుంచి అతను ప్రాణాలతో బయటపడితే అతన్ని తమరు మరో విధంగా కదా అని సభికులు అడిగారు అప్పుడు శిక్షించవలసిన అవసరం లేదు శిక్షించను అన్నాడు రాజు సభికులు రాజుగారి వద్ద సెలవు పుచ్చుకుని యువతలకి వచ్చేసి విదూషకుణ్ణి సింహం తినకుండా చేసేటందుకు మార్గాలు ఆలోచించారు రాజుగారు పెంచే సింహం ఒక పెద్ద గదిలో ఉంటుంది ఆ గది చుట్టూ ఇనప కమ్మీలు అమర్చి బోనులాగా తయారు చేశారు సింహానికి ఆహారం పెట్టడానికి ఒక మనిషి ఉన్నాడు విదూషకుడు మిత్రులైన సభికులు అతని వద్దకు వెళ్ళి రోజు సింహానికి తిండి బాగా పెట్టి రేపటికి కూడా ఆకలి పుట్టకుండా చెయ్యి అన్నారు సింహం ఉండే బోనుకు రెండు ద్వారాలు ఉన్నాయి అవి ఎప్పుడూ మూసే ఉంటాయి సింహాన్ని సాకేవాడికి బాగా లంచం పెట్టి బోనులోనికి వెళ్ళిన విదూషకుడు రెండో ద్వారం దగ్గరికి వచ్చేసరికి వాడు దాన్ని తెరిచేటట్టు ఒప్పించారు ఈ ఏర్పాట్లన్నీ విదూషకుడికి అతని స్నేహితులు చెప్పారు కానీ అతనికి తాను ప్రాణాలతో బయటపడతానన్న ఆశ లేదు నేను విదూషకుడిలాగా బతికాను అలాగే చేస్తాను నాకు పంచరంగుల దుస్తులు తయారు చేయించండి వాటి నిండా గజ్జలు గంటలు కట్టించండి అన్నాడు విదూషకుడు తన మిత్రులతో అవన్నీ తయారయ్యాయి విదూషకుణ్ణి దండించే సమయం ఆసన్నమయ్యింది వేల కొద్దీ జనం సింహం బోను చుట్టూ మోగారు రాజుగారు వచ్చి విదూషకుణ్ణి బోనులోకి తొయ్యండి అని ఆజ్ఞ ఇచ్చారు భటులు విదూషకుణ్ణి తెచ్చారు రంగురంగుల దుస్తులు ధరించి గజ్జల గలగల్లాడిస్తూ పది మంది నాట్యకర్తలు నడిచి వస్తున్నట్టు చప్పుడు చేస్తూ భటుల వెంట వచ్చిన విదూషకుణ్ణి చూడగానే జనం గొల్లును నవ్వారు రాజుగారు కూడా బలవంతాన నవ్వు ఆపుకోవలసి వచ్చింది భటులు బోను తలుపులు తెరిచి విదూషకుణ్ణి లోపలికి తోసి చప్పన తలుపు మూసేశారు విదూషకుడు ఒక మూలగా పడుకుని ఉన్న సింహాన్ని చూశాడు అది అంతకు ముందే ఎక్కి తొక్కినట్టు ఆహారం తిని ఉన్నది దానికి రెండు గజాల దూరంలో నుంచి అతను రెండో ద్వారం వద్దకు వెళ్ళాలి అవసరం వస్తే దాన్ని తెరిచేవాడు ఆ ద్వారం వద్ద నిలబడి ఉన్నాడు విదూషకుడు మెల్లగా ఒక్క అడుగు ముందుకు వేశాడు అంతదాగా పడుకుని ఉన్న సింహం లేచి కూర్చుని అతనికేసే చూడసాగింది అప్పుడు విదూషకుడు కోతిలాగా గెంతటము నాట్యం చెయ్యటము పిల్లి మొగ్గలు వేయటము చేశాడు బయట జనం పగలబడి నవ్వుతున్నారు గజ్జల చప్పుడు గంటల చప్పుడు విని సింహం బెదిరినట్టు కనపడింది అదే సమయం అనుకుని విదూషకుడు దాన్ని పక్కగా రెండో ద్వారం కేసి పరిగెత్తాడు కానీ సింహం అతను కేసి ఒక అడుగు వేసి దూకబోయే భంగిము ప్రదర్శించింది మరుక్షణం అది దూకనే దూకింది కానీ ఇంతలోపలే విదూషకుడు రెండో ద్వారాన్ని సమీపించటము అది తెరుచుకుని అతను బయటపడటమూ జరిగాయి ఎలాగైతేనే విదూషకుడు ప్రాణాలు దక్కాయి అందుకు సంతోషించిన వాళ్ళు లేరు రాజుగారు కూడా అతను ప్రాణాలు దక్కించుకోవాలనే కోరుకున్నాడు తరువాత విదూషకుడు అతి కష్టం మీద రాజుగారి విదూషకుడుగా ఉండటానికి ఒప్పుకున్నాడు కానీ అతను ఎవరిని మళ్ళీ నవ్వించలేదు అసలు విదూషకుడు సింహం పడినట్టే అయ్యింది బేతాళుడు ఈ కథ చెప్పి రాజా విదూషకుడు ఏమి తప్పు చేశాడని రాజు అతన్ని సింహం వాత వేయించాడు విదూషకుడు తనను నిందిస్తూ ఉంటే నవ్వనివాడు అకస్మాత్తుగా అంత కోపం చెందటానికి కారణం ఏమిటో తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు విదూషకుడు రాజుకు కాళ్ళని మందబుద్ధి అని లోభితనమని అన్నవి వట్టి అబద్ధాలై ఉండాలి అందుకే రాజు అందరితో పాటు నవ్వాడు కానీ రాజుకు బట్టతలని విదూషకుడు అన్న మాట వాస్తవమై ఉంటుంది రాజుకు ఆగ్రహం తెప్పించిన మాటలలో అది ఒక్కటే కొత్తగా అతను మాట మిగిలిన మాటలన్నిటికీ రాజు అది వరకు నవ్వనే నవ్వాడు హాస్యానికైనా మాట అనకూడదన్న సంగతి విదూషకుడు ఆ క్షణాన మరిచాడు అదే అతను చేసిన తప్పయి ఉంటుందని అన్నాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు